రాష్ట్ర సచివాలయం ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడంపై బీఆర్ఎస్ నిరసన కార్యక్రమం నిర్వహించింది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు పార్టీ శ్రేణులు siddipet పట్టణంలోని తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా siddipet పట్టణ అధ్యక్షుడు సంపత్ రెడ్డితో కలిసి మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు మాట్లాడారు. సచివాలయంలో రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేసి తెలంగాణ తల్లిని సీఎం రేవంత్ రెడ్డి అవమానించారని విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వ చర్యలు తెలంగాణ ప్రజలకు కించపరిచే విధంగా, ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా ఉందన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంతా కూడా తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి మన ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం. ఏదైతే గత ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, మాజీ ముఖ్యమంత్రి గారు సచివాలయ నిర్మాణం సందర్భంగా అటు చిన్న రాష్ట్రాలకు ఏదైతే తెచ్చుకున్నామో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కృషి, అందుగురించే వారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే పక్కకు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని మన అప్పటి ప్రభుత్వం నిర్ణయం చేసింది. అదేవిధంగా తెలంగాణ అమరుల జ్యోతి ఆ నిర్మాణం కూడా పూర్తి చేసాం. కానీ ప్రభుత్వం మారడం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈనాడు వారు కొత్త చర్యకు పోతా ఉన్నారు. ఇక్కడ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టాలి అనే విషయాన్ని తెర మీదకి తేవడం జరిగింది. దీన్ని అంతా కూడా ఈనాడు ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యలు తెలంగాణ ప్రజలను కించపరిచే విధంగా, తెలంగాణ అభిమానాన్ని కించపరిచే విధంగా, తెలంగాణ ప్రజలను రెచ్చగొట్టే విధంగా జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. రాజీవ్ గాంధీ విగ్రహానికి బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకం కాదు, కానీ మన ఆత్మగౌరవం మనం కాపాడుకోవాలి, మన ధైర్యాన్ని మనం కోల్పోవద్దు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏదైతే అనుకున్న జాగాలో పెట్టాలి, రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఇంకో మస్తు జాగాలనే ఎక్కడైతే హైదరాబాద్ నడిబొడ్డున ఎక్కడైతే అక్కడ పెట్టుకోవచ్చు. కానీ అక్కడనే మనం కోరి తేరి తెచ్చుకున్న తెలంగాణ తల్లి గౌరవాన్ని కాపాడాలి, తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాపాడాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం మళ్ళీ నిర్ణయం చేసుకోవాలని ఈ సందర్భంగా ఏదైతే రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం. అదే ఏదైతే చర్యలు చేపడతారో దానికి ఒకవేళ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే మాత్రం తప్పకుండా రాబోయే ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వమే, ప్రభుత్వం వచ్చిన తర్వాత తీయడానికి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఇప్పటికైనా ఆలోచన చేయాలి రేవంత్ రెడ్డి అని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
సెక్రటరియట్లో, సచివాలయంలో, తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాక మనం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం సచివాలయం కట్టి అలాగే తెలంగాణ తల్లి విగ్రహానికని స్థలం కేటాయించిన దానిలో రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం చాలా హాస్యాస్పదం. ఎలాగంటే మన తెలంగాణ ఉద్యమకారుల్ని అలాగే తెలంగాణ విద్యార్థుల్ని ఎందరినో పొట్టన పెట్టుకున్న ఈ కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ వారి భర్త రాజీవ్ గాంధీ గతంలో ప్రధానమంత్రి, అతను కూడా తెలంగాణ గురించి మనకు తెలంగాణ ప్రజలకు ఆయన సేవ చేసింది ఏం లేదు. ఆయన విగ్రహం పెట్టుడు మేము ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇలాగే ఈ శిశుపాలుని తప్పులేంచినట్టు తెలంగాణ ప్రజలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని తప్పులు లెక్క పెడతా ఉన్నారు. ఖచ్చితంగా వారు ఈ పరాకాష్ఠకు ఖచ్చితంగా ఎన్నడో కానాడు మా బీఆర్ఎస్ పార్టీను తెలంగాణ ప్రజలు చమరగీతం పాడతారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.